నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల గ్రాస్ సాధించిన మనశంకర వరప్రసాద్ గారు సినిమా ఘన విజయం నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి ఎమోషనల్ మెసేజ్ చేశారు. అత్యంత వేగంగా మూడు వందల కోట్ల మార్కును చేరిన తెలుగు చిత్రంగా మనశంకర వరప్రసాద్ ఘనత సాధించింది. ఈ చిత్రం ఉత్తర అమెరికాలో మూడు మిలియన్ల డాలర్ల మార్కును కూడా అధిగమించి చిరంజీవి, దర్శకుడు అనిల్ రావిపూడి ఇద్దరికి అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా నిలిచింది. ఎనిమిది రోజు అద్భుతమైన వసూళ్లు నమోదు చేసి భారీ బుకింగ్లతో తొమ్మిదో రోజు మరింత జోరును కొనసాగిస్తుంది. ఈ సినిమా ఇప్పటికే అన్ని రికార్డులను బద్దలు కొట్టిన ఈ చిత్రం ఇప్పుడు మరిన్ని మైలురాళ్ల దిశగా అడుగులు వేస్తుంది.
ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల గ్రాస్ సాధించిన మనశంకర వరప్రసాద్ గారు సినిమా ఘన విజయం నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఎమోషనల్ మెసేజ్ షేర్ చేశారు. అత్యంత వేగంగా మూడు వందల కోట్ల మార్కును చేరిన తెలుగు చిత్రంగా మనశంకర వరప్రసాద్ గారు ఘనత సాధించింది. ఈ చిత్రం ఉత్తర అమెరికాలో మూడు మిలియన్ డాలర్ల మార్కును కూడా అధిగమించి చిరంజీవి, దర్శకుడు అనిల్ రావిపూడి ఇద్దరికీ అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా నిలిచింది. ఎనిమిదవ రోజు అద్భుతమైన వసూళ్లు నమోదు చేసి భారీ బుకింగ్లతో తొమ్మిదవ రోజు మరింత జోరుగా కొనసాగుతోంది ఈ సినిమా. ఇప్పటికే అనేక రికార్డులను బద్దలు కొట్టిన ఈ చిత్రం ఇప్పుడు మరిన్ని మైలురాళ్ల దిశగా అడుగులు వేస్తోంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తూ పండుగ వాతావరణానికి మరింత ఉత్సాహాన్ని నింపుతున్న తరుణంలో మెగాస్టార్ చిరంజీవి ఈ విజయం వెనుక నిలిచిన ప్రేక్షకులు, డిస్ట్రిబ్యూటర్లు, సినిమా టీంకు కృతజ్ఞతలు తెలిపారు. తన కెరీర్లోని ప్రతి మైలురాయి తరతరాల సినిమా ప్రేమికుల అభిమానంతోనే రూపుదిద్దుకుందని తెలియజేశారు చిరు. మన శంకర వరప్రసాద్ గారు సాధించిన ఈ అద్భుతమైన విజయాన్ని చూసి నా మనసు కృతజ్ఞతతో నిండిపోయింది. నేను ఎప్పుడూ మీ ప్రేమకు ప్రతిరూపమని చెబుతూనే ఉంటాను. ఈ రోజు మీరు దానిని మరోసారి నిరూపించారు. ఈ రికార్డు తెలుగు ప్రేక్షకులది, డిస్ట్రిబ్యూటర్లది, దశాబ్దాలుగా నా వెంట నిలిచిన మెగా అభిమానులది. థియేటర్లలో మీ విజిల్స్నే నాకు ప్రాణం. రికార్డులు వస్తాయి, పోతాయి, కానీ మీ ప్రేమ మాత్రం శాశ్వతం. ఈ బ్లాక్ బస్టర్ విజయం దర్శకుడు అనిల్ రావిపూడి, నిర్మాతలు సాహు అండ్ సుష్మితతో పాటు మొత్తం టీం చేసిన కృషికి నిదర్శనం. నాపై మీరు చూపించిన నమ్మకానికి ఇది అంకితం. వేడుకలు కొనసాగిద్దాం. లవ్ you all అంటూ లేఖను విడుదల చేశారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన మనశంకర వరప్రసాద్ గారు సినిమాలో వెంకటేష్ కీలక పాత్రలో కనిపించారు. అలాగే నయనతార హీరోయిన్ గా నటించే ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా దూసుకుపోతుంది.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి.
నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.